అనే భావన కలిగించిన అబద్ధ బోధల ప్రభావం మీ మీద ఉందనిపిస్తోంది. కాబోసిన ఒక ముత్యాల మూట, రత్నాల రాశి, వజ్రాల గని, ఇంకా నీకు ఓపుకుంటే పెట్టుకో ఖరీదని పేరు మిగతా గ్రంథములలో ఉన్నాయి. అలాంటివేమీ లేని అంతా గజిబిజి, గందరగోళం, భయం, ఆందోళన అనే అబద్ధాలతో క్రైస్తవులను పెద్దగా ఆ పుస్తకం చదవనివ్వకుండా చేసిన దుష్టుడు నశించునుగాక. జ్ఞానులకే, మేధావులకే, శాస్త్రవేత్తలకే జ్ఞానభిక్ష పెట్టిన గ్రంథరాజమండి. ఎవరైనా బైబిల్ మీద దుష్ప్రచారం చేశారు, కోప్పడ్డారంటే వారు పెద్దగా చదవక. ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు గొప్ప దైవజనులు ఉండేవారు కదా, వారి సాక్ష్యం గుర్తుందా? బైబిల్లో తప్పులు పట్టుకుందామని నా చిన్నతనంలో సంఖ్యాకాండాన్ని పక్కన పెట్టాను నేను. అందులో పేర్లు నోరు తెరక్క పిచ్చి పుట్టి చదవబోతే ఏది కాదు. దేవుడి పేరంటే పవిత్రమైంది, పరిశుద్ధమైంది, ఆయన నామం ఒప్పుకోవాలి, చదవాలి. ఎవడెవడి పేర్లు నేను ఎందుకు చదవాలా? హల్దీ కల్దీ జిల్దీ మల్దీ బూజు ఊజు ఏం పేర్లు రీ? పాత నిబంధన అనగా ఆది కాండం మలాకి మొత్తం కొట్టివేయబడిందని వితండంగా వాదించే మొండోడు ఒకడు నాకు తగలబడ్డాడు. 3 రోజులు ఉపవాసం పెట్టుకొని సంఖ్యాకాండం అన్ని అధ్యాయాలు 52 ప్రసంగాలు ఒక్క సంఖ్యాకాండంలో ప్రభు నాకు ఇచ్చారు. క్రైస్తవ జిజ్ఞాసను పెంపారిస్తూ, జ్ఞాన భాండాగారముగా వ్యక్తులను మారుస్తూ, అజ్ఞానాంధకారమును చీల్చివేసే అద్భుతమైనటువంటి వెలుగు జ్యోతులుగా మారుస్తూ, ఆమేన్. ఆ అభ్యాసమే మీకు అలవడితే దేవుని వాక్యములో ఏమని వ్రాయబడిందంటే, అన్నిటి అంతము సమీపించింది, కాలము సంకుచితమైపోయింది, దినములంతము సమీపించింది. అందుచేత ఈ ప్రవచన వాక్యములనగా ప్రకటన గ్రంథములో వ్రాయబడి ఉన్న, ప్రకటన గ్రంథములో వ్రాయబడి ఉన్న ప్రవచన వాక్యములు చదివినా విన్నా వాడు ధన్యుడే, పాటిస్తే ఇక తిరిగే లేదని చెబుతోంది వాక్యం. మీ గంభీరమైన మౌనాన్ని చూస్తుంటే ప్రకటన గ్రంథం అనగానే వామో అనే భావన కలిగించిన అబద్ధ బోధల ప్రభావం మీ మీద ఉందనిపిస్తోంది. అట్టి సకల దరిద్రము తొలగిపోవునుగాక. అసలు ప్రకటన గ్రంథం అంటేనే మర్మాలు అని చెప్పిన వాటిల్లోకెల్లా మించిన అబద్ధం మీకు అబద్ధాలలో లేదు. ఎందుకంటే ఈ పరిశుద్ధ గ్రంథములో 65 పుస్తకాలలో కూడా మర్మాలు ఉన్నాయి. మర్మము లేనిదే ప్రకటన గ్రంథంలో. ఆ ప్రకటన గ్రంథం పేరే రెవల్యూషన్, అంటే the thing which is revealed. It is not a material of sealed. 65 పుస్తకాలలో అక్కడక్కడ మార్మికంగా, నర్మగర్భముగా, అన్యాపదేశంగా, చాటువుగా వ్రాయబడి ఉన్న ఎన్నో మార్మిక సంగతులను ఒక్కొక్క తాళం ఒక్కొక్క తాళం విప్పి కుప్పగా పోసిన ఒక ముత్యాల మూట, రత్నాల రాశి, వజ్రాల గని, ఇంకా నీకు ఓపుకుంటే పెట్టుకో ఖరీదని పేరు ప్రకటన గ్రంథం. దానియేలు గ్రంథములో కొన్ని సంగతులను బయలుపరచిన మీదట దేవదేవుడు ఏమని చెప్పాడు? ఈ సంగతులకు ముద్రవే, ఇవి యుగాంతముందు బయలుపరుద్దాం, అప్పటిదాకా కట్టబెట్టు అన్నాడు. అలా యుగాంతము వరకు, కడవరి కాలం వరకు బయలుపరచబడకుండా దాచిన సంగతులు ఎన్నో మిగతా గ్రంథములలో ఉన్నాయి. అలాంటివేమీ లేని, అలాంటి ముద్రలన్నీ విప్పేసిన పుస్తకమే ప్రకటన గ్రంథమైతే, అవి చదివితే, విషయం గ్రహిస్తే, సత్యం అర్థమైతే, సంపూర్ణంగా సన్నద్ధమైతే, వాడి రాజ్యానికి లాసు గనుక అమ్మోది మర్మాల గని, అందులో మనకేమీ తెలియదు, అంతా గజిబిజి గందరగోళం, భయం, ఆందోళన అనే అబద్ధాలతో క్రైస్తవులను పెద్దగా ఆ పుస్తకం చదవనివ్వకుండా చేసిన దుష్టుడు నశించునుగాక. ఆ అబద్ధం అబద్ధమని అందరికీ బాగా తెలియనుగాక. ఇదే సత్యమని ప్రజలకు అర్థమగునుగాక. మీ మౌనమును నశించునుగాక. నోర్లు తెరవబడునుగాక. మృతులు దేవుని కుమారుని శబ్దమైన లేచే గడియ వస్తుందని వాక్యం చెప్తుంటే సజీవులు సైలెంట్ కొంటాం దుర్మార్గానికి పరాకాష్ట. భక్తులందరూ చెప్పండి గట్టిగా ఆమేనని. హల్లెలూయా. మరవకుండా నమ్మకంగా మీతో పాటు తెచ్చిన చేతులెత్తి ఒక స్తోత్రం చెబుతారా? హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆరంభములో ఒక మాట అననివ్వండి, చదువువాడు ధన్యుడు అనండి కదా. నేను అంటున్నాను, ఇకనైనా చదవండి. బాగా చదువుకున్న వారు ఈ సభలో ఉన్నారు, చదువులు నేర్పే మాస్టారే అధ్యక్షులుగా ఉన్నారు. ఈ భక్తుడికి మన సమాచారం అందలేదు ఇంకా. సైలెంట్లో పెట్టడం కుదురుదాం చూడనా, కుదురుతుందా? పోన్లే. బిడ్డలారా, ఈ మాటలు ఆలకించండి. జ్ఞానులకే, మేధావులకే, శాస్త్రవేత్తలకే జ్ఞానభిక్ష పెట్టిన గ్రంథరాజం అండి పరిశుద్ధ గ్రంథం అంటే, బైబిల్ గ్రంథం అంటే.
ఎవరైనా బైబిల్ మీద దుష్ప్రచారం చేశారు, కోప్పడ్డారంటే వారు పెద్దగా చదవక, చదివితే వారిని కూడా చైతన్యపరచగల సజీవ చైతన్య ప్రవాహ ఝరి ఈ మహాజీవనది అని పోల్చదగిన పరిశుద్ధ గ్రంథమని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు గొప్ప దైవజనులు ఉండేవారు కదా, వారి సాక్ష్యం గుర్తుందా? బైబిల్లో తప్పులు పట్టుకుందామని నేను బైబిల్ చదివితే బైబిల్ నాలోని తప్పులు పట్టుకొని నన్ను తన బిడ్డగా మార్చుకున్నదని వారు సాక్ష్యం చెబుతూ ఉండేవారు, గుర్తుందా మీకు? ఈ విద్యుత్ దీపాలతో ప్రపంచానికి వెలుగులు విరబోయించిన థామస్ ఆల్వా ఎడిసన్, ఏమండి, ప్రపంచాన్నే వెలిగించావు నీవు అని ప్రశంసిస్తే వారు అన్నారట, బైబిల్ నన్ను వెలిగించింది, నేను లోకాన్ని వెలిగించానన్నారట. తండ్రి గారి పేరు కూడా థామస్ గారు ఉండు కదండి. శుభం. ఈరోజు ఎంతోమంది వెలిగించబట్టానికి నాంది ప్రస్తావన అక్కడ జరిగింది. వారి పేరు కూడా అదే అవటం యాదృచ్ఛికమేమి కాదు, విశేషమే అని భావిస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవుని ప్రజలరా, చదవకే నష్టపోవడం, చదివితే జ్ఞానమే. ఒక పెద్ద ఆయన చమత్కారంగా అన్నాడు, చదివితే పోయేదేముంది, తెలివి తక్కువతనం తప్ప అని. నేనంటాను, ఈ గ్రంథము జ్ఞానవాక్కుల మూట. మా తాతయ్య గారిని ఒక ఆయన అడిగారట, మీ గ్రంథములో 66 గ్రంథాలు ఉన్నాయట, ఏ పుస్తకం బాగుంటుంది అన్నారట. ఆయన అన్నారంటే అది పంచదార చిలకనైనా తోక కొరికినా ముక్కు కొరికినా తీగనే ఉంటుంది అన్నాడట. ఎంత చక్కని జవాబు కదా. ఇందులో గ్రేడ్ చేయటానికి ఏమన్నా ఉందా? ఎంపిక చేసేబే ఇది బాగాలేదని పక్కన పెట్టాక ఏమన్నా ఉందా? నా చిన్నతనంలో సంఖ్యాకాండాన్ని పక్కన పెట్టాను నేను. అందులో పేర్లు నోరు తిరక్క పిచ్చి పుట్టి చదవబోతే ఏది కాదు. దేవుడి పేరంటే పవిత్రమైంది, పరిశుద్ధమైంది, ఆయన నామాన్ని ఒప్పుకోవాలి. చదవాలి. ఎవడెవడి పేర్లు నేను ఎందుకు చదవాలా? హల్దీ కల్దీ జిల్దీ మల్దీ బూజు ఊజు ఏం పేర్లు రీ? ఏబా నేను చదవను. మా మమ్మీ ఏం చదవకపోతే టిఫిన్ ఎట్టేది కాదు. రే చదివావండి, చదివాను మమ్మీ. ఏం చదివావంటే ఇదిగో చదివా, సంఖ్యాకాండం చదివేశాను. చెప్పురా అంటే నాకు నోరు తిరగతలేదనేవాడిని. నమ్మకంగా సంఖ్యాకాండం మాత్రం ఎగ్గొట్టేవాడిని. దేవుడు సేవకు పిలిచాడు, సేవకుని అయిపోయాను, అయినా సంఖ్యాకాండం జోలికి వెళ్తలా. 65 పుస్తకాలే మన ఆ పుస్తకాన్ని నాకు అసలు కుదిరి సత్తలేదు. 94లో సేవకు వచ్చా 98, అప్పటికి ఇంకా సంఖ్యాకాండం జోలికి వెళ్ళా. ఏదో అట్ట కొన్ని కొన్ని పై పైన ఏదైనా ప్రసంగం కోసం అందులో వచ్చిన మీద అవసరమైతే ఏరుకొచ్చి దాన్ని వాడుకోవటం, మళ్ళీ జాగ్రత్తగా అందులో పెట్టి తలుపులు వేసేయటమే, దాని జోలికి వెళ్తలేదు.
పాత నిబంధన అనగా ఆది కాండం టు మలాకి మొత్తం కొట్టివేయబడిందని వితండంగా వాదించే మొండోడు ఒకడు నాకు తగలబడ్డాడు. ఒరేయ్, పాత నిబంధన అంటే సీనాయి కొండ మీద దేవునికి ప్రజలకు మధ్య మోషే ద్వారా జరిగిన ఒప్పందం రా. కొత్త నిబంధన అంటే కల్వరి కొండ మీద యేసుప్రభు చేసిందిరా. పాత నిబంధన కొట్టివేయబడింది 2వ కొరింథీ పత్రిక 3:14 వచనానికి అర్థం. సీనాయి కొండ మీద జరిగిన ఒప్పందం జంతు బలుల ద్వారా పాప క్షమాపణ అది కొట్టివేయబడింది, నిలిచి ఉన్నది కొత్త నిబంధన యేసు రక్తం రా. మలాకి దాకా పుస్తకాలు కొట్టేసినట్టు కాదురా అని చెప్తే ఆ పిచ్చి మాటలు మాట్లాడు బాగా, పాత నిబంధన తీసే అంటాడు. ఈ సంవాదంలో రేయ్ నీకు చూడగల నేత్రములుంటే పాత నిబంధనలో ప్రతి పేజీలో ప్రభువుని చూడవచ్చు అన్నాను. ఏంటి ప్రతి పేజీలో చూపిస్తావా నువ్వు అన్నాడు. ఎందుకు చూపించు, ప్రతి పేజీలో చూపిస్తాను అన్నాను. ఏంటి సంఖ్యాకాండంలో కూడా చూపిస్తావా అన్నాడు. నా వీక్నెస్ అంతా అడిగి తెలిసిపోయినట్టు. ఒరే ఎంత సిక్కులో పడ్డాడు రా శాస్త్రి. ఏంటి సంఖ్యాకాండంలో కూడా చూపిస్తావా? ఇక ఆ మూమెంట్లో తగ్గితేట చూపిస్తా అన్నాను. నా కాన్ఫిడెన్స్ లెవెల్ చూసి ఇటు చూపించినా చూపిస్తాడని వెళ్ళిపోయాడు. ఆడు వెళ్ళిపోయి తలుపులు వేసుకున్న యేసయ్యా, ఎన్ని దెబ్బలు కొట్టినా చదవలేదు నాయనా, ఇప్పటికి తప్పేలా లేదు తండ్రి. ఎన్ని సంవత్సరాలు పక్కనే పెట్టినా ఈ పుస్తకాన్ని ఇప్పుడు చదువుతున్నాను, నా కన్నులు తెరువు నాయన, మెట్టుకాడు ముందు పరువు కాపాడినందుకు నీకు thanks, ఆ కృతజ్ఞతలను చదివేస్తాను ఇప్పుడని. 3 రోజులు ఉపవాసం పెట్టుకొని సంఖ్యాకాండం అన్ని అధ్యాయాలు రోజుకోసారి మొత్తం చదివి పూర్తి చేసేసాను. 3 రోజులు 3 సార్లు ముగించాను ఆ పుస్తకం. చదువుతున్నప్పుడు కొత్త కొత్త విషయాలు. మీరు నమ్మండి, ప్రపంచ క్రైస్తవ తెలుగు ప్రజలను ఉజ్జీవపరిచిన, వందలాది బాప్తిస్మాలు ఇప్పించిన, సేవకుల్లో ఒక చైతన్యాన్ని రాజేసిన 52 ప్రసంగాలు ఒక్క సంఖ్యాకాండంలో ప్రభు నాకు ఇచ్చారు. ఏది ఆయా ప్రసంగాల్లో ఇందులో వచ్చాను ఏరుకోవడం కాదు, సంఖ్యాకాండ సంఘ అందులో నుంచి 52 ప్రసంగాలు నాకు ఇచ్చారు. నాకు అప్పుడు అర్థమైంది, ఇది పంచదార చిలకలకే చిలక. ఈ పుస్తకాన్ని పక్కన పెట్టాను, ఇందులోనే ఎంత దొరికితే బహుప్రియమైన గ్రంథములుగా నేను భావించిన పుస్తకములు ఇంకెంత విశేషమైనవని మరలా మరలా ధ్యానించడం ఆరంభించాను. ఏమండి, 32 సంవత్సరాల సేవా ప్రయాణంలో వందల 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 సార్లు ఆమూలాగ్రం ఈ చివరికి ఆ చివరికి ప్రారంభించి క్రమంగా చదివి ముగించి, నాతోటి విద్యార్థులు, ఉపాధ్యాయులు, సేవకులు అందరూ కూడా 4 మాసాల్లో బైబిల్ ముగించి ఒక యజ్ఞం కొన్ని ఏండ్లుగా ప్రారంభించాం. రోజుకు 10 అధ్యాయులు చదివితే, రోజుకు 10 అధ్యాయులు చదివితే 120 రోజుల్లో బైబిల్ పూర్తవుతుంది అనేదాన్ని ఒక 10-15 ఏళ్ల క్రితం ప్రారంభించి, ఇక నాకు ఎవడు కబుర్లు చెప్పినా అవి కాదు గాను 10 అధ్యాయులు చదువు బైబిల్ ఫస్ట్.
నువ్వు కబుర్లు చెప్పబాకు. క్యాలెండర్లో వాక్యాల దగ్గర తారీఖు దగ్గర ఏలు పెట్టి నువ్వు కోరినంత నీకు ఒకని కాక ఆమేన్ I receive అని రోడ్డెక్కి నువ్వు అని ఒక యజ్ఞంలా ప్రారంభించాం. వేవేల మంది వందలాది సార్లు పరిశుద్ధ గ్రంథాన్ని చదివి ముగిస్తున్నారు. చదివిన ప్రతిసారి మొత్తం అర్థం కాకపోయినా ఇంతకుముందు అర్థం కాంది కొంచెమైనా అర్థమవుతూ క్రైస్తవ జిజ్ఞాసను పెంపారిస్తూ జ్ఞాన భాండాగారముగా వ్యక్తులను మారుస్తూ అజ్ఞానాంధకారమును చీల్చివేసే అద్భుతమైనటువంటి వెలుగు జ్యోతులుగా మారుస్తూ దేవుడు బిడ్డలను ఆశీర్వదిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. చదువుతున్న మీకు, చదవని వారికి కూడా వందనాలు. వ్యూహాత్మకమైన మౌనం పాటిస్తే అర్థం కాదనుకున్నావు మాకు. ప్రభువుకు స్తోత్రం, మీ అందరికి వందనాలు. ఏదైనా చదివితే మేలే కదా, చదివే కదా దారి చూపేదని పెద్దలు చెబుతున్నారు కదా, కనుక చదవటం ప్రాక్టీస్ చేయండి. ఏదైనా న్యూ ఇయర్ రిజల్యూషన్స్ తీసుకుంటే పొద్దుగూకుల నిద్ర వచ్చి ఇట్ట పడి చచ్చిపోయేదాకా కాకుండా చదవటాన్ని ప్రాక్టీస్ చేయండి. మొన్న ఒకడు మూతి ఎంత పొంగిపోయి వచ్చాడు ప్రార్థన చేయమని. ఇదేంట్రా పండుకోతల గట్ట తయారయ్యావు అని వాడిని అడిగా నేను. అడిగితే అని ఏమైందో అని అడక్కో, నువ్వు ప్రార్థన చేసి. అలా అంటే క్యూరియాసిటీ పెరిగిపోయిందిరా నాకు చెప్పు. అటు ఇటు చూసి ఎవరికి చెప్పగా అన్నాను. అటు చెప్పినా నీ పేరు చెప్పనులే చెప్పన్నా, నమ్మకంగా ఆడి పేరు మీకు చెప్పట్లా. పడుకోనట్టు తోతున్నాడంట. నిద్ర వచ్చింది, చేయి జారి ఈ ఫోను అట్లా ఎడ్జెట్ పగిలితేనండి సురక్తం చేయం. వాడి పరిస్థితి ఒక రోజు అన్నం తింటలేదు సార్, వాసిపోయింది. అంతవరకు ఎందుకు పుస్తకాలు చదవండి. ఏమంటలేదుగా? హలో, ఆ అలవాటు మీకుంటే పరిశుద్ధ గ్రంథం చదవండి. ఆమేన్. ఆ అభ్యాసమే మీకు అలవడితే ప్రకటన గ్రంథం చదవండి. దేవుని వాక్యం చెబుతున్న మాట ఏమిటంటే, ఈ ప్రవచన గ్రంథములోని వాక్యములు చదివేవాడు ఎవడైనా చదివి పెడుతుంటే వినేవాడు, చదివిన వినిన సంగతులను పాటించేవాడు బహుధన్యుడు అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. దేవుని వాక్యము సత్యమని మీరు నమ్మితే, ఇందులో అబద్ధాలు అతిశయోక్తులు ఉండవని మీరు నమ్మితే, ఇది సత్యగ్రంథమని మీరు నమ్మితే, ఈ గ్రంథమును చదువుట ఆశీర్వాదకరము నమ్మితే, ఈ గ్రంథములకెల్లా బహు విశేషమైనటువంటి ప్రకటన గ్రంథం.
చదువుట మరి విశేషమని మీరు గమనిస్తే ఈ ప్రవచన గ్రంథం ఇందలి ప్రవచనములను చదువుట, వినుట, ధ్యానించుట, పాటించుట అత్యంత ఆశీర్వాదకరమని మీరు నమ్మితే మీ న్యూ ఇయర్ రిజల్యూషన్గా దీన్ని పెట్టుకొని యుద్ధం ప్రకటించినట్లుగా అత్యవసరమైన కార్యముగా, యజ్ఞముగా ఈ ప్రవచన గ్రంథమును చదవమని ప్రభువు పేరిట మీకు ప్రోత్సాహాన్ని తెలియచేస్తున్నాను. బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో ఉన్న విషయములు అత్యధికము నెరవేరిపోయాయి. కొత్త నిబంధన గ్రంథములో ఉన్న ఏకైక ప్రవచన గ్రంథం ఈ ప్రకటన గ్రంథం. అంత్యకాల సంభవాల మూట ఈ ప్రకటన గ్రంథం. ఈ ప్రకటన గ్రంథంలో దానియేలు గ్రంథమైతేనేమి, యోబు గ్రంథమైతేనేమి, యెహెజ్కేలు గ్రంథమైతేనేమి, మర్మమయున్న సకల సంగతులు విప్పి చెప్పిన గ్రంథం ఈ దానియేలు గ్రంథం. అయితే ఈ ప్రకటన గ్రంథ వ్యాఖ్యానం నేను చేయడం లేదు, కానీ ఈ గ్రంథములో వ్రాయబడి ఉన్న ధన్యతలలో కొన్ని ఈ మొదట పూట మీ దృష్టికి తీసుకొస్తున్నాను. మొదటి ధన్యత ఏమిటంటే, నీకు అర్థమైనా అర్థం కాకపోయినా, ఇంకా వంట పట్టకపోయినా, ఏమిటో వైచిత్రి అనిపించిన ఇందలి ప్రవచన గ్రంథ వాక్యములను చదువుతూ ఉండగానే ఒక ధన్యత నీ జీవితానికి వచ్చేస్తుంది. ఇది వింటూ ఉండగానే ఒక ధన్యత నీ జీవితానికి వచ్చేస్తుంది. బైబిల్లో మోసం ఉండదు. అందులో ఏమండి అతిశయోక్తులు ఉండవు. అతిశయోక్తి అంటే ఏమిటి? అబ్బాయికి ఏమండి బంగారం, సుక్కల్లో చంద్రుడు అంటే, సుక్కల్లో చంద్రుడు అంటే మరి వాడికి ఎట పెళ్లి చేస్తాం వాడికి? ఆడు మన పిల్లోడు అంటే అన్ని కోట్ల నక్షత్రాలు ఒకే ఒక్క చందమామ ఎలాగో ఈ తరంలో ఉన్న వేవేల మంది కుర్రాల్లో మా కుర్రోడు అంత ప్రత్యేకం అని చెప్పడానికి అతిశయంగా చెబుతాం. దాన్ని ఏమంటాం? అతిశయోక్తి. అట్టంటి బైబిల్లో లేవు, అన్ని వాస్తవాలే. ఆమేన్, ఆమేన్. దాన్ని చదివి బాగుపడ్డ దేశాలు ఉన్నాయి సార్. ఉదాహరణ చెప్పనా? మోషేను 3 మాసాలు దాచగలిగి ఇంకా దాచలేక అమ్ముపెట్టలో పెట్టి కీలు పూసిన ఇల్లులో వదిలిపెట్టారు. సందర్భంలో అమెరికా దేశంలో ఒక ఇంజనీర్ గారు, ఓ శాస్త్రవేత్త గారు చదివి జమ్ము పెట్టెలో పూసిన కీలు ఏమిటని చూస్తే పెట్రోలియం ప్రొడక్టు అంటే నైలు నది పరివాహక ప్రాంతంలో పెట్రోల్ ఉత్పత్తులు ఉన్నాయన్నమాట అని గమనించి ఈ దేశం పర్మిషన్ ఆ దేశం పర్మిషన్ తీసుకొని సర్వే చేస్తే ఐగుప్తులో ఆయిల్ దొరికింది. Thank you so much, can go back to home అని పంపించేసి వాళ్ళు తాళం వేసుకొని అప్పటి నుంచి ఆ దేశాల్లో కాదు ఎక్కడ కూడా ఆయిల్ ఉందని నమ్మారు. ఇంకొకడు అమెరికా దేశంలో మరొక శాస్త్రవేత్త ఏం చదివాడట? ఆషేరు తన పాదములు తైలములో ముంచుకొనును అని చదివాడట. మన లెక్కలో ఒకటి పేరు, ఆ లెక్కలో ఒక ఊరి పేరు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మంచిగా చెప్పొచ్చుగా. ఫోన్ అన్నా మోగుతుంది కానీ మీరు మోగట్లేదురా నాయన. అసలు ఎట్టా వచ్చారు ఏందండి కోటాలకి? ఏమండి, అసలు మీరు సైలెంట్లో మోడ్లో ఉండబాకండి, మీకు దండం పెడతా. మీరు ఫుల్ వాల్యూమ్లో ఉండండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆషేరు అనేది 12 మందికి పంచిన భూభాగాలు ఒక భూభాగం పేరుని గమనించి ఆ దేశములో వెతికితే ఇజ్రాయెల్ దేశం కూడా ఆయిలు పడింది. యేసు రక్తమే జయం. ఆ బావులు తవ్వుకున్నారు, చక్కగా పైపులు వేసుకున్నారు, బంకర్లు కట్టుకున్నారు, తాళం వేసుకున్నారు, అమెరికా వాడు పంపించారు. రష్యా వాడు పేచి పెడితే గల్ఫలు తగ్గు పెడితే, ఆయ్ నీకు ఆయిల్ సుక్క దక్కని వాడు అమ్మపోతే మానే మా దగ్గర ఉందని దర్జా కూర్చున్నాడు ఇప్పుడు వాడు. నేను అంటున్నది తమాషా కథలు కాదు. అది గదిగో చందమామ, అందులో చెట్టు, చెట్టు కింద పేదరాశి పెద్దమ్మ, అందులో కొడుకు, వాడు చెప్పిన కథే ఇది. ఇట్లాంటి కాదు నేను చెప్పేది. ఒక దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చిన వాస్తవాన్ని మీ దగ్గర తీసుకొస్తున్నాను. ఇది మత గ్రంథం కాదు, ఏదో నీతి చంద్రికలు కాదు, మానవ నైతిక జీవిత ప్రవర్తన నిర్మింప చేయడానికి పెద్దలు కష్టపడి రాసినటువంటి తెలుగు వాంగ్మయం కాదు. ఇదేమిటి తెలుసునా? మానవ జీవిత గతిని, ప్రపంచ ఆర్థిక చరిత్రను మార్చగలిగిన ఒక శాస్త్ర గ్రంథమని ప్రకటిస్తున్నాను. ఇది ముమ్మాటికి సత్యం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పొచ్చు కదా మంచిగా హల్లెలూయా. మొత్తానికి దేవుని కృపలో మీరందరూ బలపరచబడి చప్పిడి చప్పట్లు కొట్టారు. కానీ అలా కొడుతున్నప్పుడు మౌనంగా ఉండాల్సిన కర్మేముంది? సర్వజనులారా చప్పట్లు కొట్టండి, జయధ్వనులతో దేవుని గురించి ఆర్భాటం చేయండి. ఆర్భాటమే లేకుండా, జయధ్వనులు లేకుండా ఊరక రాజకీయ కూటలకు వెళ్తాం మొదలెట్టారు ఈ మధ్య. ఏమన్నా సభలు కూడా వచ్చేస్తున్నారు. రాజాతి రాజండి, అఖిల బ్రహ్మాండమును చరాచర జగత్తును పుట్టించి పోషించి పాలిస్తున్న మహాదేవుడు, వాగ్దేవుడు. హల్లెలూయా. ఒక రెండో నాలుగో కొడితే కొట్టిన చప్పట్లకి, సెంచరీ కొడితే వచ్చిన చప్పట్లకి తేడా ఉండదు సార్. మీరు అంత అమాయకం కొట్టేట. దేవునికి స్తోత్రం కలుగునగాక.